ఎవడు కాదు. రచన శ్రీహరికృష్ణ. బానిస బానిస బానిస. ఈ ప్రపంచంలో బానిస కాని వాడెవడు? అందరూ బానిసలే. ఒక్కొక్కరు ఒక్కో విషయానికి బానిసలే. అది మంచి విషయంలోనైనా సరే, చెడు విషయంలోనైనా సరే అందరూ బానిసలే. గమ్మత్తు ఏమిటంటే చెడు విషయానికి బానిసలైన వారు మాత్రమే హైలైట్ అవుతారు. ఎందుకురా వరుణ్? ఏంట్రా మిగతా వాళ్ళంతా పత్తితురా? అసలు బానిసలంటే ఎవర్రా? దాదీలు, పరిచారికులు, సేవకులు, పరిచారికుడు, వారి చేత అడ్డమైన వెట్టి చాకరీ చేయించుకునేవారు. అలాంటి వారిని బానిసలు అంటారు. మరి వారి బ్రతుకుల్ని బానిస బ్రతుకులు కూడా అంటారు. ఏంట్రా ఈ జనాలు? ఏదైనా చిన్న అలవాటుకు అలవాటు పడితే వాడిని బానిస అంటారు. అలా అనేవారు బానిసలు కాదురా. నాకున్న బానిస అలవాటుతో నేను ఒక్కనే బాధపడతా. అదే అలా ప్రతి వాడికి ఈ అలవాటు మానుకో అని చెప్పే అలవాటు ఉన్న ప్రతి వాడికి ఉన్న ఆ అలవాటుని ఏమంటారు? మరి అలాంటి అలవాటు ఉన్న వాళ్ళని ఎలాంటి బానిసలు అంటారా వరుణ్? చెప్పు. ఛత్. అసలు ఎవడు కావాలని బానిసగా మారాడురా. వాడికి ఉన్న బాధ, వాడి బంధువులు, వాడి మిత్రులు, వాళ్ళ ప్రవర్తనే వీడి మీద పడి ఓ బానిసగా మారతాడు. అవునా కాదా? కావాలని ఎవడు బానిసగా మారడు కదరా. వాడి మానసిక పరిస్థితుల మీద మాటలతో దాడి చేస్తేనే తట్టుకోలేక ఇలా కొన్ని కొన్ని అలవాట్లకు అలవాటు పడతారు. కాదంటావా, అవునంటావా? ఏంట్రా రమణ ఇవాళ ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు తీసుకుంది ఒకటే పెగ్గు కదరా. అయ్యుండొచ్చురా. పొద్దుటి నుండి మనసు కె కెలికేస్తుంది వేధవది. కిళ్ళి నా జీవితంలో ఆటాడుకుంటుందిరా. చాలాసార్లు ట్రై చేశా, ఆహా మానటం నా వల్ల కారా. ఎంత బానిసనయ్యారా దానికి. ఆఫ్టర్ ఆల్ మూడు రూపాయల కిళ్ళి, రోజుకు మూడంటే మూడే వేసుకుంటా. మనసు బాగుండనప్పుడు, ఏ ఫంక్షన్స్కి అటెండ్ అయినప్పుడు వాటి సంఖ్య కొంచెం పెరుగుతుంది. ఏ వాడి అలవాటు వాడిది కదా. ఏ సిగరెట్లు తాగిన వాడు మనతో మాట్లాడితే వాడి నోట్లోంచి కంపు రాదా? వెధవ అలవాటు అంటే వెధవ లక్షణాలే ఉంటాయి వాటికి. సిగరెట్టు, మందు, గుట్కా ఇవన్నీ కంపు తెప్పించేవే. కానీ పేకాట, గుర్ర పందాలు ఇలాంటి వాటికి బానిసలైతే పైవన్నీ కూడా వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తాయి కదరా. ఇవన్నీ మధ్యతరగతి వాళ్ళ బానిసత్వానికి కారణాలైతే మరి బలుసున్నాళ్ళు బానిసలు ఏంట్రా? పబ్బులు, క్లబ్బులు. రాజకీయ నాయకులకైతే కబ్జాలు, కమిషన్లు, పదవులకై పావుకులాటలు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. మరి వాళ్ళు బానిసలు కదా, వాళ్ళకి డబ్బు ఉంది కదా అని చెప్పి వారిని బానిసలుగా ట్రీట్ చేయరా? మరి మధ్యతరగతి వాడిని ఇంకా ఇంకా కింది తరగతి వాళ్ళని ఎందుకురా బానిసలు అంటారు? ప్రతి వాడు దేనికో ఒక దానికి బానిసే కదా. కథలు రాసేవాడు కథలు రాయడానికి బానిస, చదివేవాడు చదవడానికి బానిస, ఇతరుల మీద నిందలు వేసేవాడు నిందలు వేయడం అనేదానికి బానిస. అలా చేస్తే ఇలా చేస్తే అనే సలహా ఇవ్వడం అనేదానికి సలహా ఇవ్వడం అనేదానికి వాడు బానిస. అంటే చెడు అలవాట్లకు అలవాటు పడినవాడు ఇతరుల దృష్టిలో బానిసలా? ఛత్, ఒళ్ళు మండిపోతుంది వరుణ్. రేయ్, పొద్దుట మా చిన్నది దగ్గరకు వస్తే ముద్దెట్టుకున్నా, కర్మకాలి అదే టైంలో నా నోట్లో కిళ్ళి చచ్చింది. ఛీ వేధవ కంపు, పోడాడి అంటూ విదిలించుకుపోయింది. అది తినకండి డాడీ, కంపు అంది. వెంటనే మా ఆవిడ దూల తీరిందా? ఆఖరికి చిన్న పిల్ల దాంతో కూడా చెప్పించుకున్నారు. సార్లు నెత్తి నోరు బాదుకున్నా నా మాటని పురుగుని తీసినట్లు తీసి పారేసేవాళ్ళు, లేకపోతే కయ్యమని అరిచేవాడు. ఛీ, ఆఖరికి చిన్న పిల్లతో చెప్పించుకునే స్థితికి దిగజారారు అంది. చచ్చిపోదామన్నంత కోపం వచ్చిందిరా, కసి వచ్చింది. బాగుందిరా, చాలా బాగుంది. చస్తావా? చావు, అది నీ వల్ల కాదు. ఆ పిల్లది ఆ మాట అన్నందుక కోపం వచ్చి ఆ పిల్లదాన్ని కట్టుకున్న నీ భార్యని ఏమనలేక వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా ఇదిగో కిటికి తోడు మందు కొట్టడానికి వచ్చావు. ఇప్పుడు అర్థమైందా? ఒక దుర్గుణాన్ని అణచలేక ఇంకో దుర్గుణానికి అలవాటుకి దగ్గరవుతున్నట్లే. చేస్తాడంట, చేస్తాడు. సిగ్గు లేకపోతే సరి. నీ మంచికే కదా నీ భార్య నీ చిన్నపిల్ల చెప్పింది. బాధలు ప్రతివాడికి ఉంటాయి. ఆ బాధలు తీర్చుకోవడానికి ఇలాంటి అలవాట్లు చేసుకోవాలా? నువ్వు నన్ను ఎన్నిసార్లు బారుకు తీసుకుపోయావు, నన్ను బలవంతం కూడా చేసావు. నీకే కదరా బాధలు, నీకన్నా డబ్బులున్నాయి, నాకు బాధలు. మా అమ్మకి క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్లో ఉంది. పెద్ద సంసారం, తమ్ముడికి ఇంకా జాబ్ రాలేదు. నా ఒక్కడి సంపాదనతో ఇల్లు గడవాలి, అమ్మ ట్రీట్మెంటు. మరి నేను నీలాగే తాగొచ్చు కదా. ఎప్పుడైనా నేను తాగానా నీతో వచ్చినప్పుడు? ఒక్క కూల్ డ్రింక్ తప్ప. మానసిక దౌర్బల్యానికి పోతే ఇలాగా చేస్తాయి జీవితాలు. నీ మీద ప్రేమతోటే కదా మానేయమని చెప్పేది వాళ్ళు.
నీకు ఏదైనా వాటి ప్రభావం వల్ల ప్రాణహాని వస్తే వాళ్ళకే కదా ఇబ్బంది. సస్తే చావు అని ఊరుకోలేరు కదా. చావు అనే భయం ఉండబట్టే ఈ భగవత్ సృష్టిలో ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు అన్నీ ఉన్నాయి. నీకు మా దూరపు బంధువైన ఓ అమ్మాయి గురించి చెప్పాలిరా. పేరు రజని. చాలా చక్కగా చదువుతుంది, అన్నిట్లోనూ టాపే, చాలా అందంగా కూడా ఉంటుంది. వాళ్ళ నాన్న ఓ రైస్ మిల్లో గుమాస్తా. తనకి ఓ తమ్ముడు. చిన్నప్పుడే పోలియో వచ్చి వాడికి కాళ్ళు చచ్చుపడిపోయాయి. బ్యాంక్ ఎగ్జామ్స్ రాసింది, సెలెక్ట్ అయ్యి జాబ్లో జాబ్లో కూడా జాయిన్ అయింది. రెండేళ్ళు అయిన తర్వాత ఏదో ఓ ఫంక్షన్లో ఒకతను దాన్ని చూసి పెళ్లి చేసుకుంటాను అని కబురు పెట్టాడు. మంచి కుర్రాడు, ఎంబీఏ పాస్ అయి సొంతంగా ఓ కంపెనీ పెట్టుకుని చాలా సంపాదిస్తున్నాడు. అన్నీ నచ్చడంతో వాళ్ళిద్దరికి పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఓ చక్కటి ఇల్లు కూడా కట్టించాడు అన్ని వస వసతులతోటి. అతని బిజినెస్ బాగా పెరిగింది. బిజినెస్ అన్న తర్వాత మీటింగ్స్, కాన్ఫరెన్సులు వగైరా వగైరా ఉంటాయి కదా. మొహమాటానికి మిగతా వాళ్ళతో డ్రింక్ తీసుకోవడం అలవాటైంది. ఆ అలవాటు వ్యసనంగా మారిపోయింది. ఇద్దరు పిల్లలు, పెద్దాడు నైన్త్ క్లాసు, కూతురేమో సెవెంత్ క్లాసు. ఓ రోజు రజని, నేను ప్రస్తుతం మన ఫ్యాక్టరీని క్లోజ్ చేసి ఓ కొత్త ఫ్యాక్టరీని మా ఫ్రెండ్స్ ముగ్గురం కలిసి పార్ట్నర్స్గా ఓపెన్ చేస్తున్నాం. మంచి ప్రోడక్ట్స్ తయారవుతాయి. మొబైల్ ఫోన్స్లో సిమ్స్ ప్రొ ప్రొడ్యూస్ చేస్తాం. మంచి కంపెనీస్ నుంచి ఆఫర్స్ కూడా వస్తున్నాయి. అప్పుడే మొదలయ్యాయి కూడాను అన్నాడు. అదేంటండి, చక్కగా ఉన్న బిజినెస్ని క్లోజ్ చేస్తారా? కొత్తగా ఇంకోటి పెట్టాలా? అందులోనూ పార్ట్నర్షిప్తో? కనీసం నాకు మాట అయినా చెప్పలేదు అంది. అయినా ఈ బిజినెస్లో బాగానే సంపాదిస్తున్నారు కదా. వద్దండి, ఈ ఆలోచన మానుకోండి, ప్రస్తుతం మనం హ్యాపీగానే ఉన్నాం కదా అంది. పిల్లలకి, మన పిల్లల గురించే కదా నా ప్లాన్ అంతాను. అంటే మీ పిల్లల్ని బద్దకస్తులుగా మారుస్తారా? ఏమంటున్నావు రజని? ఆస్తి సంపాదించి పెట్టడం తండ్రిగా నా బాధ్యత. ఇందులో వాళ్ళు బద్దకస్తులు ఎందుకు అవుతారు? మా నాన్న సంపాదించాడుగా, ఇంకా మేమెందుకు కష్టపడి సంపాదించడం అనే భావం వద్దన్న వాళ్ళ మనసులో నాటుకుపోతుంది. అలాంటి భావం వాళ్ళ మనసులో వస్తే వాళ్ళు ఇంక పతనమైనట్టే. సంపాదించి చాలండి.
మీ అభిప్రాయం మార్చుకోండి అంది. సారీ, కమిట్ అయిపోయా అంటూ కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం, మందుకు బాగా అలవాటు పడటం. ఓ రోజు ఫుల్గా తాగిన సమయంలో సో ఆ సోకాల్డ్ ఫ్రెండ్స్, పార్ట్నర్స్ సంతకాలు చేయించుకోవడం, ముంచడం జరిగింది. అదే సమయంలో తాగుడు మూలంగా అతని రెండు కిడ్నీలు పూర్తిగా డ్యామేజ్ అయిపోయి నలభై ఐదు సంవత్సరాలకే జీవితం అంతమైంది. రజనీకి పెద్ద షాక్. భర్త పోవడం, ఆస్తి పోవడం, పిల్లలు చిన్న చిన్న పిల్లలు. ఓ రెండు సంవత్సరాల డిప్రెషన్లోకి వెళ్ళింది. తర్వాత నెమ్మదిగా కోలుకుని ధైర్యం తెచ్చుకుని పిల్లల్ని బాగా చదివించింది. భర్తతో చెప్పేది, ఎందుకు ఇన్ని ఆస్తులు, హాయిగా గడపడానికి సరిపడంత సంపాదించారు కదా, పోయేటప్పుడు తీసుకుపోలేరు కదా, ప్రతి మనిషికి కావాల్సింది ఆరడుగుల స్థలమే కదా అంటే ఓ నవ్వు నవ్వేసేవాడు భర్త. నా పిల్లల్ని అలాంటి మనస్తత్వం రాకుండా పెంచాలి, కష్టపడే తత్వం చిన్నప్పటి నుంచి నేర్ప నేర్పాలి, నేర్పిస్తా అంటూ ధైర్యంగా నిలబడి పిల్లల్ని అభివృద్ధిలోకి తెచ్చింది రజని. ఇప్పుడు చెప్పరా, కష్టం వచ్చిందని కుంగిపోయి అలవాట్లకు బానిసవుతావో, కష్టపడి ముందుకు పోతావో అంతా నీ మానసిక ధైర్యంపైనే ఆధారపడి ఉంటుంది. ఆలోచించుకో. మానసిక ధైర్యాన్ని మించిన బలం ఏముంటుందిరా? ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కష్టాలు వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలండి. ధైర్యాన్ని పెంచుకోవాలి, కష్టాలను తొలగించుకోవాలి అనేది ఈ కథ యొక్క ఉద్దేశం.